హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి పాలతో స్వీట్ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల దాకా మరమరాలు అనేవి మిక్సీ జార్ తీసేసుకుని చక్కగా నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇలా మరమరాలు గ్రైండ్ చేసుకున్నది ఇక్కడ ఒక బౌల్లోకి తీసేసుకుని ఇది మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసి తీసేసుకుంటున్నాను. దానిలోకి కొంచెం వాటర్ పోసేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుని మరొకసారి అయితే మళ్ళీ అంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొబ్బరి ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకూడదు, కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి చక్కగా వస్తాయి మనకి ఫిల్టర్ చేయడానికి. ఇక్కడ నేను ఏ బౌల్లో అయితే కొబ్బరి పాలు ఫిల్టర్ చేస్తున్నానో బౌల్ పైన ఇక్కడ క్లాత్ పెట్టేసేసి కాటన్ క్లాత్కి ఎక్కువగా మనకి చక్కగా ప్యూరిఫై అవుతాయండి. అంటే మనకి తొందరగా ఇలా ఈ విధంగా బ్రష్ చేస్తే మనకి క్లాత్లో తీసుకుని కొబ్బరి అనేది గ్రైండ్ చేసుకున్నది కొబ్బరి పాలు అనేవి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ టైం అనేది పట్టదు. ఈ విధంగా నేను గ్రైండ్ చేసుకుని మరి మళ్ళీ ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అదే కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసుకుని మరొకసారి ఇంకొక అర గ్లాస్ వాటర్ పోసేసుకుని మరొకసారి గ్రైండ్ చేసి సేమ్ ప్రాసెస్ ఇదే క్లాత్లోకి తీసేసుకుని ఇక్కడ నేను కొబ్బరి పాలు ఇలా 2 టైమ్స్ అనేది కొబ్బరి పాలు అనేవి ఒక కప్పు కొబ్బరి నుంచి కొబ్బరి పాలు అనేవి తీసేసుకుంటున్నాను. ఫిల్టర్ అయిన కొబ్బరిని కూడా మనం డ్రైగా ఎండబెట్టేసుకుని కర్రీస్లోకి యూస్ చేయొచ్చు. ఇక్కడైతే నేను స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి దానిలోకి ఒక స్పూన్ నెయ్యి తీసేసుకుని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది వేయించేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే కాజు కిస్మిస్ అనేవి తీసేసుకుని వేయించేసేసుకుంటున్నానండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి ఆల్రెడీ మనం కొబ్బరి పాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలను అయితే ఇక్కడ నేను తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు కొబ్బరికి నాకు 2 కప్పుల దాకా కొబ్బరి పాలు అనేవి వచ్చినాయి. మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ చక్కగా మనకి మరిగిస్తే కొబ్బరి పాలు అనేవి చక్కగా మరుగుతాయండి. అదేవిధంగా మనకి కొబ్బరి పాలు మనకి మామూలు పాలు వచ్చినట్టుగా మనకి పాలులాగా ఇలా పొంగొస్తుంది. ఇలా కొబ్బరి పాలు అనేవి పొంగొచ్చాక దీనిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మరమరాలు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని అయితే ఇక్కడ దీనిలోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. పౌడరు యాడ్ చేసుకున్నాక మనకి ఏమాత్రం ఉండలు లేకోకుండా తిప్పుకోవాలండి. ఉండలు లేకోకుండా ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా మనం ఇలా మిక్స్ అయింది కదా, ఒక 2 మినిట్స్కి చక్కగా మనకి అంటే కొంచెం దగ్గర పడటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా దగ్గర పడే టైంలోనే ఇక్కడ ఒక కప్పు దాకా నేను ఇక్కడ బెల్లం తీసేసుకుంటున్నాను. బెల్లం అనేది మనకి పూర్తిగా ఇక్కడ కరిగిపోవాలి, ఏమాత్రం అనేది ఉండలు ఉండకూడదు. ఇలా మనం మిశ్రమాన్ని తిప్పుతూ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉంటే మిశ్రమం అనేది మనకి గట్టిపడటం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా ఎడ్జెస్ ఈ విధంగా మనం ఎడ్జెస్ అనేవి కవర్ చేసేసుకుంటూ మనం బెల్లం అనేది చక్కగా కరిగించేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్కే మనకి మిశ్రమం అనేది గట్టిపడటం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ టైంలోనే మనకి ఏమాత్రం అడగంటుకోకుండా కొంచెం గరిటె పెట్టి అయితే తిప్పుతూనే ఉండాలి. మనకి మిశ్రమం కూడా గట్టిపడింది. ఇప్పుడు నేను దీనిలోకైతే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అదేవిధంగా 1 స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసి మరొకసారి అయితే మొత్తాన్ని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసేసుకుంటున్నాను.
ఈ విధంగా దీనిలో మనకి ఏమాత్రం ఆయిల్ అదేవిధంగా నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరిలో ఉండే ఆయిల్ మనకి పైకి అనేది తేలుతుంది. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఈ విధంగా కవర్ చేసేసి ఒక 5 మినిట్స్ మనం ఆరబెట్టేసేసుకుంటే గట్టి పడుతుందండి. కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టపడి కొబ్బరి పాలతో చేసుకునే ఈ స్వీట్ అనేది పిల్లల మీద శక్తికి చాలా హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.